నిజంగా వీరి మాటలు చూస్తుంటే ఎలా ఉంటాయంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, ఒక నియంత ఒక రాజ్యాన్ని పరిపాలించినప్పుడు ఆ నియంత పోకడలకి, ఆ నియంత దుర్మార్గపు పరిపాలనకి, అత్యంత నిర్బంధ పరిపాలనకి ప్రజలు విసుగు చెంది ఆ నియంతపై తిరుగుబాటు మొదలైతే ఆ నియంతకి ఎలాంటి కోపం వస్తుందో సరిగ్గా అలాంటి కోపమే చంద్రబాబు నాయుడు గారికి వస్తున్నట్టుగా ఈరోజు ప్రెస్ మీట్లో కూడా చూస్తే కనపడుతుంది. కట్టలు తెంచుకునేటటువంటి ఆగ్రహంతో ఊగిపోతూ ప్రజలపై విరుచుకుపడుతున్నటువంటి విధానం చూస్తూ ఉంటే ఇక నుంచి
చెప్పండి.
ఒక
అవునవును.
నాలోని కోపాన్ని చూస్తారు అనే విధంగా, ఇప్పటి వరకు నేను బాగున్నాను, ఓపిక పట్టాను, ఇక నుంచి ఊరుకునే ప్రసక్తి లేదు అనే విధంగా డైరెక్ట్గా ప్రజల్నే భయపెడుతున్నటువంటి పరిస్థితి, వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి, కట్టలు తెంచుకునేటటువంటి ఆగ్రహం వారిలో కనపడుతూ ఉంది. ఎందుకంటే చాలా స్పష్టం, 6 హామీలు ఎగ్గొట్టేశాడు నిర్దాక్షిణ్యంగా. ఒక పరిపాలన చేసేటటువంటి ముఖ్యమంత్రి చెప్పని విధంగా, మాట్లాడని విధంగా, మాట్లాడకూడని విధంగా ఇచ్చినటువంటి హామీల్ని అమలు పరచలేము అని చెబుతూనే, వంచిస్తూనే ఏడాది కాలంగా హామీలను అమలు చేయకుండా అడిగేటటువంటి గొంతులపై కాళ్లతో నొక్కివేస్తూ, దౌర్జన్యకాండని కొనసాగిస్తూ, ఎర్రబుక్ అనేటటువంటి ఎర్రి పరిపాలనని ప్రజలకు అందిస్తూ, ఎవరన్నా మాట్లాడితే వారిపై విరుచుకుపడేటటువంటి ప్రయత్నం వారు చేయడం అనేది నిజంగా అత్యంత దుర్మార్గం. ఇకపై ఉపేక్షించనని ఎవరికి చెప్తున్నారు మీరు? ప్రజలకా? ప్రజలకి వాన్ చేస్తున్నారా మీరు? ప్రజాస్వామ్యంలో ప్రజలకి రావాల్సినటువంటి హక్కుల్ని కూడా అడిగేటటువంటి స్వేచ్ఛ లేదా? మీరు చెప్పినటువంటి హామీల్ని అడిగేటటువంటి స్వేచ్ఛ లేదా? ఒక్కసారి ఇది ప్రజలు కూడా తీవ్రంగా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ ఒక సంవత్సర కాలంలో వారిస్తున్నటువంటి ఒక గొప్ప హామీగా చెప్పుకుంటూ తల్లికి వందనాన్ని ఇవాళ మొదలుపెట్టారు. ఈ ప్రసంగంలో కూడా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ఈ ప్రసంగంలో కూడా చూస్తే మనం గమనిస్తే వారిచ్చినటువంటి తల్లికి వందనం అనేటటువంటి హామీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 87 లక్షల మంది విద్యార్థులకు అందవలసినటువంటి ఈ పథకాన్ని వారు దాదాపు 8,745 కోట్లు ఇస్తూ సంపూర్ణంగా అమలు పరుస్తున్నాననేటటువంటి అబద్ధాన్ని ఘంటాపదంగా నిర్భయంగా చెప్తూ ఉన్నాడు. నిజంగా ఈ పథకానికి వారు ఇచ్చినటువంటి తల్లికి వందనం ప్రకారం, వారు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం unified district information system for education UDISE record ప్రకారం, ఈ UDISE record ప్రకారం దాదాపుగా 87,41,885 మందికి ఈ పథకం వర్తిస్తుంది. అంటే దాదాపుగా 13,050 కోట్ల రూపాయలని వెచ్చిస్తే తప్ప ఈ పథకం సంపూర్ణంగా అమలు కానటువంటి పరిస్థితి. ఇది లెక్కల్లో ఉన్నటువంటి స్పష్టత. అంటే UDISE record ప్రకారం కూడా ఇవ్వట్లేదనేది స్పష్టంగా మన కళ్ళకు కట్టినట్టుగా కనపడుతున్నటువంటి పరిస్థితి. అట్లాగే గతంలో ఇచ్చినటువంటి లెక్కలను కూడా వారు తారుమారు చేసేటటువంటి ప్రక్రియను కూడా మొదలుపెట్టారు. ఇది UDISE record ప్రకారం ఈ రాష్ట్రంలో అర్హులైనటువంటి విద్యార్థుల యొక్క సంఖ్య. ఇది చూపించాలా లేదా? దీని ప్రకారం 13,000 కోట్ల రూపాయలు వెచ్చించాలా లేదా? అంటే మీరు దాదాపుగా 5,000 కోట్ల పైచిలుకు దీనికి తగ్గించారు. అంటే గతంలో అమలవుతున్నటువంటి అవే రూల్స్ని గతంలో అమలయ్యే విధంగా సేమ్ టు సేమ్ అదే నంబర్ ఆఫ్ పీపుల్కి ఇస్తూ ఇవాళ 24,000 కోట్ల రూపాయలు ఎక్కువ ఇస్తున్నాము గత ప్రభుత్వానికి అంటే కూడా అని వారు చెప్పుకుంటున్నారంటే ఇంత నిస్సిగ్గుగా ఎవరైనా అబద్ధం చెప్పేయచ్చా? ఇంత బాధ్యత రాహిత్యంగా ఎవరైనా అబద్ధం చెప్పేయచ్చా? ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేసేటటువంటి ప్రయత్నం కొనసాగించవచ్చా? ఒక్కసారి మీడియా మిత్రులు కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో తల్లికి వందనం తల్లికి వంచన అవుతుంది. ప్రతి బిడ్డకి అమలుపరుస్తానన్నటువంటి ఈ పథకం మోసంతో మొదలవుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం తర్వాత మొదలుపెట్టారు ఈ పథకాన్ని. అంటే వారు ఎలా ఇవ్వాలి? ఒక్కొక్క బిడ్డకి 2 సంవత్సరాల చొప్పున రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఇవ్వాలా లేదా?
మరి ఈ ఎడ్యుకేషన్ ఇయర్ కూడా స్టార్ట్ అయిపోయింది, గత ఎడ్యుకేషన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఒక పథకం మొదలవ్వాలి అంటే గత బకాయిలతో పాటు ఈ సంవత్సరం కూడా ఇచ్చినప్పుడే ఆ పథకం సంపూర్ణంగా అమలవుతున్నట్టుగా చెప్పాలి. ఆ ప్రకారం దాదాపు తల్లికి వందనం అమలు పరచాలి అంటే 26,000 కోట్ల రూపాయలు కావాలి అక్షరాల. కానీ ఇవాళ వాళ్ళు ఇస్తుంది ఎంత? 8,745 కోట్లు. అంటే దాదాపుగా సగం కూడా చెల్లించినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. మరి నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, ఇవాళ మీరు అంటున్నారు ఎవరైతే 6 హామీలు అమలవ్వలేదు అని మాట్లాడతారో వాళ్ళకి నాలుక మందము అని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు మాట్లాడుతున్నారే, ఇచ్చినటువంటి హామీ అమలు పరచకపోతే, ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చకపోతే ఇది మోసమని మీకు తెలీదా? ప్రజలు మాట్లాడకూడదా? మరి మీరు ఇస్తానన్నటువంటి పథకాలు అన్నీ 6 హామీలు ఇచ్చినట్లయితే మేము గతంలో మా పరిపాలనలో ఒక సంవత్సర కాలంలో మేమే పథకాలు ఇచ్చినా కానీ ఈ విధంగా ముద్రించి మరీ మేము ప్రకటించేటటువంటి వారిం కదా. రాష్ట్ర ప్రజలందరికీ ఈ సమాచారాన్ని చేరవేసే వాళ్ళం కదా. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ సంవత్సరం కాలంలో మీరు రిలీజ్ చేసినటువంటి పథకాల లిస్టుని ఈ విధంగా ముద్రించి రిలీజ్ చేసేటటువంటి దమ్ము ధైర్యం మీ ప్రభుత్వానికి ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. నిజంగా నయ వంచన కాదా అని నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులపై మీకు ప్రేమ లేదు. పథకాలు అనేవి ప్రభుత్వ బాధ్యత. మీరేం మాట్లాడుతున్నారు మీ ప్రసంగంలో? పథకాల మీద ఆధారపడకూడదు అని మాట్లాడుతున్నారు. మీరంటే వేల కోట్ల రూపాయలు సంపాదించారు, పథకాల గురించి మీకు అవసరం లేకపోవచ్చు, మీ కుటుంబానికి అవసరం లేకపోవచ్చు. కడు పేద రెక్కాడితే డొక్కాడనటువంటి కుటుంబాలు, ఈ కుటుంబాల పోషణ బాధ్యత ప్రభుత్వానిది కాదా? ప్రజాస్వామ్యంలో ఇంత చిన్న ప్రజాస్వామ్య విలువని పాటించకపోతే ఇక మీ ప్రభుత్వం ఎందుకు? ఆర్థిక వనరులన్నింటినీ కొల్లగొడుతూ ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టివేస్తూ, ఒకవైపు నుంచి అప్పుల కుప్పలుగా అప్పుల్ని తెస్తూ, అప్పుల గుదిబండని ఈ రాష్ట్రం మెడపై పెట్టి ఒక్క పథకాన్ని అమలుపరచడంలో ఇంత డొల్లతనమా?
ఈరోజు తల్లుల్ని వంచిస్తూ, మీరు తల్లుల్ని మోసం చేస్తూ, తల్లుల్ని దగా చేస్తూ మళ్ళీ గత ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. మా ప్రభుత్వంలో మేము అమలుపరిచినటువంటి సంఖ్యను కూడా తప్పుగా చూపిస్తున్నారు. ఎస్, మేము ఒకరికి చెప్పాం, ఒక కుటుంబంలో ఒక తల్లికి ఒక పథకం కింద ఇస్తానన్నాం, ఒక బిడ్డకి ఇస్తానని చెప్పాం. ఆ ప్రకారం మా లాస్ట్ ఇయర్ మేము దిగిపోయే కాలంలో మేము ఇచ్చినటువంటి సంఖ్య 67,27,164 మంది విద్యార్థులకు మేము ఇచ్చాం. ఇది డేటా. మేమేంది మీలాగా అబద్ధాలు చెప్పట్లేదు. రికార్డెడ్గా ఎవిడెన్స్తో విత్ ప్రూఫ్స్తో మీకు బయటపెడుతున్నాం, చూపిస్తున్నాం. మరి మీరెందుకు చేయలేకపోతున్నారు? మళ్ళీ ఈ పథకంలో ఇంకొక మోసం. ఆ రోజు డెవలప్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషనల్ ఈకోసిస్టంలో భాగంగా ఎడ్యుకేషన్ ఈకోసిస్టమ్ని డెవలప్ చేయడం కోసం ఆ రోజు తల్లికి వందనం అమ్మఒడి పథకానికి 2,000 రూపాయలని మేము ఆ రోజు డిడక్ట్ చేసి తల్లులకి ఇస్తే, వీరి సుపుత్రుడు చంద్రబాబు నాయుడు గారి సుపుత్రుడు నారా లోకేష్ గారు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు వారి ట్వీట్ ద్వారా, వారు చేసినటువంటి ట్వీట్ ద్వారా, ఈ ట్వీట్ చాలా స్పష్టంగా ఇక్కడ అమ్మఒడి అర్ధవడిగా మారింది, సంపూర్ణంగా ఇవ్వట్లేదు అని వారు ట్వీట్ చేశారు. అయ్యా లోకేష్ గారు, మీరు బహుశా ఇవాళ మంత్రి అయ్యారు, మర్చిపోయినట్లున్నారు. మరి కాలం మాత్రం ఎప్పటికీ మీరు మాట్లాడినటువంటి, మీరు చేసినటువంటి ఈ కామెంట్స్ని ఎప్పుడూ మర్చిపోదు. గురువింద సామెతని మర్చిపోయి మీరు మాట్లాడేటటువంటి మాటలు మీకే మళ్ళీ తిరిగి వస్తాయి, గుర్తుంచుకోండి. ఇవాళ నేను అడుగుతున్నాను, మీరు ఇచ్చినటువంటి, మీరు వేసినటువంటి ఈ ట్వీట్లో అమ్మఒడి అర్ధఒడి అన్నారే, మరి ఇవాళ మీరు కూడా 2,000 రూపాయలు కట్ చేసి ప్రతి తల్లికి ఇవ్వాల్సినటువంటి మీ హామీలో నుంచి 2,000 రూపాయలని కట్ చేసి మీరు ఇస్తున్నారు కదా, మరి మీరు అసంపూర్తిగా ఇస్తున్నటువంటి ఈ పథకం సంపూర్ణమైందని ఏ విధంగా చెప్పుకుంటున్నారు? ఒక్కసారి ప్రతి బిడ్డ ఉన్న తల్లి ఆలోచించాలి. గతంలో జగనన్న గారు రాకముందు ఈ పథకం అమలులో లేదు, ఉనికిలో లేదు. అలాంటి కొత్త పథకం తీసుకురావడానికి కొంత సమయం పట్టినా కూడా మేము అత్యంత త్వరగా ఈ పథకాన్ని అందించాం. మరి ఈ ప్రభుత్వం గతంలో అమలు పరిచినటువంటి వారికే ఇస్తూ కూడా, గతంలో ఉన్నటువంటి సంఖ్య కన్నా తక్కువ ఇస్తూ కూడా ఇవాళ మళ్ళీ గొప్పలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వీరికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి.
మరి వీరు మాట్లాడుతూ మహిళల గురించి ఏదో ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ తల్లుల్ని ఈ విధంగా మోసం చేస్తూ కూడా ఏదో ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. నిజంగా మహిళల్ని గౌరవించినటువంటి ప్రభుత్వం ఏదండి? ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించాలా, మహిళా లోకం కూడా ఆలోచించాలా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా మూర్తుల అందరినీ యజమానులుగా మార్చి ప్రభుత్వంలోని ప్రతి పథకాన్ని మహిళల వద్దకు చేర్చి వారి గడపల వద్దకు తీసుకెళ్లి వారిని గౌరవించినటువంటి ప్రభుత్వం ఎవరిదంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక ఇల్లు ఇచ్చిన తల్లి పేరు మీద, ఒక పథకం ఇచ్చినా వారి అకౌంట్లోకి, ఒక స్థలం ఇచ్చినా వారి పేరు మీద, ఇంత గొప్పగా మేము పథకాలు ఇచ్చాం. ఇవాళ మీరు తల్లికి వందనం పేరుతో మోసం చేస్తూ కూడా మళ్ళీ మహిళా తల్లుల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను అడుగుతున్నా, మీరిచ్చినటువంటి హామీ ఆడబిడ్డ నిధి దాదాపుగా 32,400 కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి ఇవ్వాలి. మీరు ఇచ్చారా చంద్రబాబు గారు? మీరు అంటున్నారు కదా 6 హామీలు అమలు పరిచేశాం, ఎవరన్నా మాట్లాడితే నాలుక మందం అంటున్నారు కదా, మరి మీ అందరికీ ఇది వర్తించదా? ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించినటువంటి 32,400 కోట్ల రూపాయల బకాయి గత సంవత్సరానిది, ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరాన్ని బకాయి ఎప్పుడు ఇస్తున్నారని మహిళా తల్లులు అడుగుతున్నారు. సమాధానం చెప్పేటటువంటి దమ్ము ధైర్యం మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ఒక్కరికన్నా ఉందా అని అడుగుతున్నా. అలాగే దీపం పథకం అరాకొర అమలు పరచడం, సగానికి తక్కువ లబ్ధిదారులకి ఆ పథకాన్ని అమలు చేయటం, ఉచిత బస్ ఇంకా ఊహల్లోనే ఉంది. ఊహా ప్రపంచంలో రాష్ట్ర మహిళల్ని ఆశ పెడుతూ తేలియాడ చేస్తున్నటువంటి పరిస్థితి ఇంకొక వైపున కనపడతా ఉంది. మరి నేను అడుగుతున్నాను, మహిళా తల్లులపై మీకు నిజంగా అంత ప్రేమ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వయం ఉపాధి పథకం కింద, వైఎస్ఆర్ చేయూత కింద 19,189 కోట్లు, వైఎస్ఆర్ కాపు నేస్తం కింద 2,029 కోట్ల రూపాయలు మేము ఇచ్చాం. మేము ఇచ్చినటువంటి హామీల్ని సంపూర్ణంగా నెరవేర్చాం. చెప్పనటువంటి హామీని కూడా వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం దాదాపుగా 1,876 కోట్లు.
వైఎస్ఆర్ కాపు నేస్తం 2029 కోట్లు, చెప్పనటువంటి హామీ ఇవ్వనటువంటి వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం 1876 కోట్ల రూపాయలు మేమిచ్చాం కదా. మరి ఈ తల్లులకి ఈ పథకాలు ఇప్పటి వరకు ఇవ్వలేదు, ఏం మాట్లాడాలి మరి వీరంతా? ఎవరి నాలుక మందమని వారు అడగాలి. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో మహిళల్ని ఇది మోసం చేయడం కాదా? మహిళలకు ఇచ్చినటువంటి ఈ ఆడబిడ్డ నిధిని P4లో భాగం చేస్తానంటున్నారు. నిజంగా P4 అనేది మీరు ఇచ్చినటువంటి హామీయా? ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఇస్తానన్నటువంటి పథకంలో భాగం కాదా ఇది? ఇవాళ ఈ పథకాన్ని సంపూర్ణంగా ఎత్తివేసేటటువంటి ప్రక్రియ. P4 అంటేనే ప్రణాళిక లేనటువంటి కార్యక్రమం. అలాంటి దానిలోకి మీరు ఈ ఆడబిడ్డ నిధిని నెట్టివేస్తున్నారంటే ఈ పథకాన్ని ఎత్తివేసేటటువంటి కార్యక్రమం చేయడం కాదని నేను అడుగుతున్నా. మరి వారు ఇంకొక మాట కూడా మాట్లాడతారు, మహిళలను అయితే ఎలాగో మోసం చేస్తూనే ఉన్నారు, దాంతోపాటు నిరుద్యోగుల్ని. వీరంటారు వెల్ఫేర్ అనేది ఎంపవర్మెంట్తో కూడా దారితీయాలంట. నిజంగా ఎంపవర్మెంట్ ఉందా ఈ రాష్ట్రంలో? ఒక్క రూపాయి ఉద్యోగం మీ నలుగురు నాయకుల ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు చేసిందా? ఒక్క ఉద్యోగం ఇచ్చావా? ఒక్క వ్యాపార వ్యవస్థను తీసుకొచ్చావా? రాష్ట్రంలో ఉన్నటువంటి GST వసూళ్లను చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏందో ఇట్టే అర్థమైపోతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు మీరు ఇచ్చినటువంటి హామీ నిరుద్యోగ భృతి అటకెక్కిచ్చేశారు. మళ్ళీ దాదాపుగా 4 లక్షల ఉద్యోగాల్ని తొలగించేశారు మీరు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. అంటే ఒక్క సంవత్సరంలో ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా 4 లక్షల ఉద్యోగాలు పీకేసినటువంటి చరిత్ర మీదైతే, ఒకే ఒక్క సంవత్సరంలో 1,32,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర మాది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మీకు మాకు పోలిక. నిజంగా ఛాలెంజ్ విసురుతున్నాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క సంవత్సరంలో తీసుకొచ్చినటువంటి పథకాలు, చేసినటువంటి కార్యక్రమాలు, ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి పథకాలు, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి, మీ యొక్క పరిపాలన ఒక్కసారి బేరీజు వేసుకుని చూసే దమ్ము ధైర్యం ఉంటే చర్చిద్దామా?
ఈరోజు దళితుల మీద కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను ఒక్కసారి గమనిస్తే విద్యార్థులు, నిరుద్యోగుల్ని ఎలాగో వంచేశారు, విద్యార్థులనన్నా ఆదుకుంటున్నారా అంటే విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ని ఈరోజు వరకు చెల్లించినటువంటి పరిస్థితి లేదు. దాంతోపాటుగా ఒక విద్యార్థి నడి రోడ్డుపై పడవేసి ఆ విద్యార్థిని పోలీసులు కొడతారు. ఇంజనీరింగ్ చదివినటువంటి విద్యార్థిని ఏంటయా అంటే ఈ పైశాచిక వ్యవహారం ఏంటయా అంటే గంజాయి తాగే రౌడీ షీటర్లుగా వారిని ముద్రించేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ బిడ్డ డిప్లొమా చదివినటువంటి బిడ్డ, ఇంజనీరింగ్ చదివినటువంటి బిడ్డ ఆ కాళ్లలో రాడ్లు ఉన్నాయని కూడా తెలిసి చెప్పినా కూడా వినకుండా రోడ్డు మీద పడవేసి కొడుతూ మళ్ళీ ఈరోజు మాట్లాడతారు. ఇవాళ వారి ప్రసంగంలో గౌరవ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి రౌడీ షీటర్లకి అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని అంటున్నారు. అంటే విద్యార్థులు అంటే ఎస్సీ విద్యార్థులు అంటే నీకు రౌడీ షీటర్లా కనపడుతున్నారా? దళితులు అంటే నీకు అంత అవహేళనగా ఉందా? దళితులు అంటే నీకు అంత చిన్న చూపుగా ఉందా? ఈ రాష్ట్రంలో మీరు సాగిస్తున్నటువంటి నరస్మేధానికి వ్యతిరేకంగా ప్రతిపక్ష నేత వెళ్ళకూడదా? ప్రతిపక్ష నేత వెళ్ళి ఆ కుటుంబాన్ని భరోసా ఇచ్చి ఆదరించి వస్తే అది మీకు కడుపు మంటతో రగిలిపోతున్నారు మీరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని చూస్తే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలనని చూస్తే, ఈ చంద్రబాబు నాయుడు గారి మాటల్ని చూస్తే, ఈ సంవత్సర కాలంలో వారి పరిపాలన చూస్తే, వారు మాట్లాడేటటువంటి తీరు చూస్తే, వారు అంటున్నటువంటి మాట ఇక నుంచి ఉపేక్షించను అంటే ఇప్పటికే ఈ సంవత్సరంలో మీరు చేసిందేంటి? ఈ రాష్ట్రాన్ని ఖైదీలకి ఆవాస కేంద్రంగా మార్చేశారు. రాజకీయ ఖైదీలకి ఆవాస కేంద్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని మలిచినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడుగా చరిత్రలోకి ఎక్కారు. ఈ సంవత్సరంలో రాజకీయ ఖైదీల్ని జైళ్లలో నింపినట్టుగా ఏ రాష్ట్రంలో కూడా ఇంత పక్షపాత రాజకీయాన్ని చేసినటువంటి నాయకుడు ఎక్కడా లేనే లేడు. మరి ఇంతకంటే ఉపేక్షించనంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు? శవాల దిబ్బగా ఈ రాష్ట్రాన్ని మార్చాలనుకుంటున్నారా? రాక్షస రాజ్యంగా ఈ రాష్ట్రాన్ని మార్చాలనుకుంటున్నారా?
నిన్న జరిగినటువంటి పొదిలి వేదికగా రైతుల ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి కూడా వారు మాట్లాడినటువంటి విధానం చాలా ఆక్షేపణీయం, ఆశ్చర్యకరంగా ఉంది. నిన్నొక్కసారి మిత్రులారా మీరు కూడా చూసే ఉంటారు, లక్షల్లో తండోపతండాలుగా ఒక కేంద్రానికి, అది కూడా టూ టైర్ సిటీకి, ఒక పొదిలి అనేటటువంటి చిన్న నగరానికి పోటెత్తినటువంటి జనాభా, రైతులు ఒక్క సంవత్సర కాలంలో ఏ ప్రభుత్వం మీద రైతులు తిరగబడ్డటువంటి చరిత్ర ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ మనకు కనపడదు, రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా. మరి నిన్న పొదిలి కేంద్రంలో వచ్చినటువంటి ప్రతిపక్ష నాయకుడి యొక్క ఆదరణ చూసి తట్టుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు పెట్టరేగిపోయి మాట్లాడడం, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి స్థాయి దిగజారి మాట్లాడడం, రైతుల్ని రౌడీలతో పోల్చి మాట్లాడడం, అంటే ఈ రాష్ట్రంలో దగాపడ్డ రైతు తిరగబడడం నీకు రౌడీయిజంగా కనపడుతుందా? పొగాకు పండించినటువంటి రైతు ఆ పొగాకు బేళ్లని ఇంట్లో పెట్టుకొని అమ్ముకోలేక, ఇంట్లో ఉంచుకోలేక, వాటిని నిలువ చేసేటటువంటి కేంద్రాల యొక్క ఖర్చుని భరించలేక అల్లాడిపోతూ ఉంటే తన గోడు చెప్పుకోవడానికి ప్రతిపక్ష నేత దగ్గరికి పరుగులు పెట్టి వస్తే, ఒక చిన్న జిల్లా కేంద్రానికి, ఒక చిన్న జిల్లాలోని చిన్న నగరానికి ప్రతిపక్ష నాయకుడు వస్తే లక్షల సంఖ్యలో ప్రజలు హాజరయ్యారంటే అది నీ ఫెయిల్యూర్ కాదా? నీ ప్రభుత్వంపై ఆగ్రహం కాదా? మీ పరిపాలనకి వ్యతిరేకంగా కాదా? మరి అలాంటి రైతులని రౌడీలు అన్నారు అంటే రాక్షస పరిపాలన కాకపోతే మరేంటి? ఈ రాష్ట్రంలో ఉందా ఎవరికైనా గౌరవం? నేను అడుగుతున్నా, పత్తి రైతు సంతోషంగా ఉన్నాడా? మీపై దండయాత్ర చేస్తున్నాడు. కోకో రైతుల నిరసన రాష్ట్ర నలుమూలలా కనపడుతుంది. ఆక్వా రైతుల నిరసన క్రాప్ హాలిడే ప్రకటించేశారు. హార్టికల్చర్ హబ్గా ఉన్నటువంటి రాయలసీమ సంపూర్ణంగా దగా చేయబడి పంటలు వేయడం మానుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడుంది పరిపాలన? రైతులు తన గోడు చెప్పుకోవడమే రౌడీతనమైతే ఎలాంటి పరిపాలన మీరు అందించాలనుకుంటున్నారు? ప్రతి ఒక్క రైతు ఈ విషయాన్ని ఆలోచించాలి. రైతుల్ని గౌరవంగా లేని మాట్లాడేటటువంటి ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారు అంటే ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారే.
గతంలో కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలన్నా, వ్యవసాయం దండగా అని మాట్లాడినా, ఈరోజు రైతుల్ని రౌడీలుగా మాట్లాడినా అది కేవలం చంద్రబాబు నాయుడికే చెల్లింది తప్ప మరెవ్వరు కూడా రైతుల్ని ఇంత దిగజార్చి మాట్లాడినటువంటి చరిత్ర లేదు అనేది ఇది మనం ఒక్కసారి గమనించాలి. అలాగే నిన్న జరిగినటువంటి పొదిలి సంఘటన, ప్రతిపక్ష నేత ఒక ప్రాంతానికి వస్తున్నప్పుడు సెక్యూరిటీ కల్పిస్తారు. నిజంగా నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు, ప్రతిపక్షంలో మీరు ఉండారు కదా, ఇంత డొల్లతనమైనటువంటి సెక్యూరిటీని అరేంజ్ చేసినటువంటి పరిస్థితి ఎప్పుడన్నా ఉందా? ప్రతిపక్ష నేత వెళుతూ ఉంటే రాళ్ల దాడి చేస్తారు కావాలని. అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఒక రోజు ముందు మాట్లాడినటువంటి మాటలకి కొనసాగింపుగా దాడి జరిగింది. వారు ముందే మాట్లాడారు, వాళ్ళు ముందే ఉసిగొల్పారు. ప్రతిపక్ష నేత పోతూ ఉంటే, పోలీసులు పక్కనే ఉంటే, పోలీసులు చేస్తున్నటువంటి పని ఏంటయ్యా దాడి చేస్తుంటే అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని నివారించకుండా చేయడం పోలీసులు చేస్తున్న పని. యథేచ్ఛగా వారిని వదిలేశారు, యథేచ్ఛగా రాళ్ల దాడి చేశారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని దోర్నాల మండలంలోని పెదబొమ్మలాపురం ఎంపీటీసీ వెంకట్రెడ్డి గారికి తలకి గాయమై 3 కుట్లు పడ్డాయి. ఎవరు రౌడీలని అడుగుతున్నా నేను? రౌడీలు మీరా మేమా? దాడి చేసింది మీరా మేమా? గాయపడ్డటువంటి వ్యక్తి మా వ్యక్తా మీ వ్యక్తా? ఇవాళ మాపై అక్రమమైనటువంటి కేసులు కట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. కేసులు కట్టారు ఆల్రెడీ. నీతి మాలినటువంటి రాజకీయానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ మారిపోతుంది అనేది చాలా స్పష్టంగా వేరే విధానాల్లో స్పష్టంగా కనపడుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ, ప్రతి మహిళ, ప్రతి విద్యార్థి, ప్రతి నిరుద్యోగి, ప్రతి రైతు ఈ రాష్ట్ర ప్రజల యొక్క గోడు నిన్న పొదిలి ప్రాంతంలో వినపడ్డది. దీన్ని తట్టుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు, రోజు రోజుకి జగన్ గారికి పెరుగుతున్నటువంటి జనాదరణని తట్టుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడడాన్ని తట్టుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, ఈ బీజేపీ పార్టీలోని కొంతమంది ఏదో ఒక కార్యక్రమానికి తెరలేపి సెన్సేషన్ క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నాలు చేసి కేసుల పేరుతోటి అరాచకాన్ని సృష్టిస్తూ పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం, సమస్యల్ని ఒక పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తూ వీరిది కొనసాగిస్తున్నారు. ప్రజలారా, ఏపీ రాష్ట్ర ప్రజలారా, ఈ ఒక్క సంవత్సరం ఈ కూటమి పరిపాలన కాలకూట విషముతో సమానంగా సాగిందే తప్ప ఏమాత్రం ప్రజా శ్రేయస్సు క్షేమముతో సాగలేదు అనేది చాలా స్పష్టం.